హాయ్ ఎవ్రీవన్, ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మేము షిరిడి వెళ్తున్నామని. అందుకని షిరిడికి దారిలోనే పండరీపురం వస్తుందన్నమాట. సో అక్కడికైతే ఫస్ట్ వెళ్ళాలని డిసైడ్ అయిపోయాము. షిరిడీకి ఒక్కటే వెళ్ళాలంటే వేరే రూట్ కూడా ఉంది, అది కొంచెం ఎర్లీగానే రీచ్ అవుతాం. బట్ పండరీపురం రావాలంటే ఇంకొక రూట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ పండరీపురం కృష్ణుడు అండ్ రుక్మిణీదేవి ఉంటారు. ఇక్కడ కృష్ణుడిని విఠల్ అని పిలుస్తారనమాట. ఇక్కడ వీళ్ళు కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటాయి విగ్రహాలు. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా ఉంటారనమాట ఒరిజినల్గా దేవుళ్ళు కూడా. అండ్ ఇది మహారాష్ట్రలోనే చాలా ఫేమస్ టెంపుల్. దర్శనానికి కూడా చాలా టైం పడుతుంది, బట్ లక్కీగా మాకు కొంచెం తొందరగా జరిగింది. నేనైతే గుర్తుగా ఆ విగ్రహాలు అయితే తెచ్చుకున్నాను. కరెక్ట్గా అదే టైంకి ఛత్రపతి శివాజీ జయంతి కూడా జరుగుతుంది. సో మహారాష్ట్ర అంతా ఫుల్ హడావిడిగా నడిచింది. దాని తర్వాత ఒక చిన్న స్నాక్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ రిటర్న్ షిరిడి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎలాగో లంచ్ చేయలేదు కాబట్టి ఇంకా డిన్నర్ అయినా మంచిగా తినాలని ఫిక్స్ అయ్యి ఇలా ఒక ప్లేస్లో ఆగాము. జన వచ్చేసి ఫుల్ మీల్స్ ఆర్డర్ చేశారు. పర్వాలేదు, టేస్ట్ అంత సూపర్ అని చెప్పను. నేనైతే ఇలా గోబీ మంచూరియా అండ్ పన్నీర్ మహారాణి అండ్ రోటీ తీసుకున్నాను. మొత్తానికి షిరిడి రీచ్ అయిపోయాము. మా రూమ్ అంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.